మెడలో కాషాయ జెండా, ప్రజలే ఆయనకు అండాదండ. కరీంనగర్ అభివృద్ధి ఏకైక ఎజెండాగా ప్రజా సమస్యలపై కేసులకు జైళ్లకు భయపడని పోరాట యోధుడు బండి సంజయ్ అన్న కమలంపు గుర్తుపై ఓటు వేసి అభివృద్ధి మాంత్రికుడు, దేశ రక్షకుడు నరేంద్ర మోడీని మళ్లీ పీఎం చేయాలని కోహెడ మండల శ్రీరాములపల్లి గ్రామంలో ఇంటింటికి బీజేపీ ప్రోగ్రాంలో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొని ప్రజలను ఓటు అభ్యర్థించారు బీజేపీ కోహెడ మండల అధ్యక్షుడు ఖమ్మం వెంకటేశం, మండల ఇన్ఛార్జ్ ఏనుగుల సందీప్. ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు చిగురు సంజీవ్ రెడ్డి, గొర్రెల వెంకటస్వామి, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు జాలికం రమేష్, పెళ్లి నరసయ్య, మండల కార్యదర్శి గాజుల వెంకటేశ్వర్లు, జిల్లా నాయకుడు చిగురు రాజిరెడ్డి, కిసాన్ మోర్చా మండల ప్రధాన కార్యదర్శి యడమల రాజు, కిసాన్ మోర్చా మండల ఉపాధ్యక్షుడు ఎసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తదితరులున్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా.